పలకడమ్మ. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిశాకై బిల్వపత్రం చ అచ్చిద్రై కోమలై శుభై తవ పూజాం కరిష్యామి. ఓం ఏకబిల్వం శివార్పణం. కాశీక్షేత్ర నివాసంచ కాలభైరవ దర్శనం ప్రయాగే మాధవం దృష్ట ఏకబిల్వం శివార్పణం. కాశీలో నివసించే కాలభైరవుని దర్శిస్తే మనం కాశీ పోయి దర్శించలేము. అలాగా మళ్ళీ ప్రయాగలో మాధవుడు మహావిష్ణువు ఉంటాడు, ఆయన దర్శించలేము. కానీ ఒక శివలింగం, ఆ మారేడు దళం శివలింగం మీద పెడితే అంతటి పుణ్యం మనకు వస్తుంది. శాలిగ్రామే శిలావారే పాపహారే విశేషితః ఆజన్మకృత పాపానాం ప్రాయశ్చిత్తం దినే దినే. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం ఓం నమః శివాయ. హర హర మహాదేవ. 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 శంభో శంకర. శంభో శంకర. శంభో శంకర. శంకర. హర హర శంకర. జయ జయ శంకర.
జయ జయ శంకర.
హర హర శంకర.
హర హర శంకర.
జయ జయ శంకర.
జయ జయ శంకర.
హర హర శంకర.
హర హర శంకర.
జయ జయ శంకర.
జయ జయ శంకర.
హర హర శంకర.
హర హర శంకర.
జయ జయ శంకర.
జయ జయ శంకర.
ఓం నమః శివాయ.
నమః శివాయ.
ఓం నమః శివాయ. మీ దగ్గర బిల్వం ఉంది, దాన్ని ద్రోణపత్రం అంటారు. దాన్ని జాగ్రత్త. మూడు దళాలు ఉన్నాయా?
అందరి దగ్గర ఉన్నాయి కదమ్మా? బాగుండేది మట్టుగా తీసుకోండి, బాగలేనిది పక్కన పెట్టేయండి. బాగుండ 3 దళాలు ఉన్నాయా? అట్లా ఉండాలి. అది టీం.
మహాన్యాస రుద్రాభిషేకం చేస్తున్నారు.
దీన్ని బిల్వం అంటారమ్మా. ఈ విధంగా ఉండాలి. లేని వాళ్ళకి అదే టీమ్మా.
ఈ కార్యక్రమంలో పాల్గొని శ్రద్ధాభక్తులతో
ఎవరికి లేదా స్వామికి? మా కవర్ తీసుకోవమ్మా.
మా అర్చక స్వామి చెప్పినటువంటి ప్రతి నామాన్ని వారు ఉచ్చరిస్తూ ఆ భగవన్నామ స్మరణ చేస్తూ స్వామికి కార్యక్రమం చేస్తున్నారు.
1000 రూపాయలు కట్టున్నారు ఎవరైనా? జత జతగా ఉన్నవాళ్ళు మీ ఫ్యామిలీ. ఒకటి మీరు నలుగురు పట్టుకున్నారు, ఒకటి ఒక దళం వేయండి. అది ఆ
అద్భుత
వరుస కార్యక్రమంలో పిలవమంటారా?
స్వాములకి లేని వాళ్ళకి
లింగేశ్వర స్వామి అనుగ్రహం
చాలు. లేని వాళ్ళకి ఆయన ఎవరికి లేదమ్మా.
వాళ్ళు.
సంకల్పించుకున్న.